హలో అందరికీ, welcome back to my channel Subbamma Gari cookings and vlogs. ఈరోజు నేను చూపించే సూపర్ స్పెషల్ హెల్దీ రెసిపీ జొన్నపిండి పరాటా. జొన్నపిండి పరాటా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఫ్యాట్ బర్నింగ్కి, వెయిట్ లాస్కి best recipe, first priority ఉన్న రెసిపీ అంటే ఇదే అని చెప్తాను నేనైతే. రాగి పిండి కంటే కూడా ఇది ఇంకా బెనిఫిట్స్ ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. పెద్దది సొరకాయ తీసుకున్నాను, ఇది హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. నలుగురి కోసం చేసినప్పుడు 10 పరాటాస్ వరకు అవుతాయి ఇవి. ఒక కప్పు, పెద్ద కప్పుతోటి ఒక కప్పు జొన్న పిండి. నేనైతే పచ్చజొన్నల పిండి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను, అదే తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, ఒక ఆనియన్ని సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా గోధుమ పిండి చిన్న కప్పుతో, పెద్ద కప్పులో ఉన్నదానికంటే పావు కప్పు సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ పెరుగు, గ్రీన్ లీవ్స్లో కొత్తిమీర, గ్రీన్ చిల్లీస్, వెల్లుల్లి ఒక 4 రెబ్బలు, తెల్ల నువ్వులు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, అలాగే కరివేపాకు ఒక 2 రెమ్మలు ఉంటే సరిపోతుంది. కొద్దిగా ఆయిల్, పరాటాస్ వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు సొరకాయని సగానికి కట్ చేసుకుని తురుముకోవాలి. ఫస్ట్ దాన్ని పీల్ ఆఫ్ చేసేసి తర్వాత చక్కగా తురుముకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంది సొరకాయ. ఇప్పుడు వింటర్ సీజన్ కదా, వాటర్ కంటెంట్ కూడా చాలా ఉంటుంది. చాలా లేతగా ఉన్నాయి సొరకాయలు ఇప్పుడు మార్కెట్లో. తొందరగా తురుముకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, కుక్ చేయడానికి కూడా ఈజీగా కుక్ అయిపోతుంది. సమ్మర్లో అయితే ఇంత వాటర్ ఉండదు, కొంచెం ఎండిపోయినట్టు వస్తుంది. ఇప్పుడు పీల్ ఆఫ్ చేసుకున్న సొరకాయని 3 పీసెస్గా చేసుకొని తురుముకోవాలి. ఈజీగా అయిపోతుంది తురుముకోవడం, పెద్ద కష్టం కూడా కాదు, ఈజీగా తురుముకోవచ్చు. సొరకాయ లేతగా ఉంటుంది కదా, ఫాస్ట్గానే అయిపోతుంది. జస్ట్ 3 to 4 మినిట్స్లో 3 పీసెస్ తురుముకోవడం అయిపోతుంది.
సేమ్ ఇదే రెసిపీని చిన్న సైజులో చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకొని స్నాక్స్ లాగా పెట్టుకోవచ్చు.
లాస్ట్లో చిన్న చిన్న పీసెస్ మిగిలితే అది కూడా అలాగే పెట్టి కలిపేయచ్చు. పిండి కలిపినప్పుడు అవి వాటర్ కంటెంటే ఉంటుంది కాబట్టి సాఫ్ట్గానే మెల్ట్ అయిపోతుంది పిండిలో. ఇప్పుడు 3 పీసెస్ తురుముకోవడం అయిపోయింది. అలా తురుముకున్న సొరకాయ తురుములోకి కొద్దిగా పచ్చిమిర్చి, వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచిన పేస్ట్ని వేసుకోవాలి. ఫస్ట్ నేను అది రోట్లో వేసి దంచుకుంటున్నాను. మిక్సీకి వేస్తే సన్నగా అయిపోతుంది, చట్నీలాగా అయిపోతుంది, టేస్ట్ బాగుండదు. ఇలా కచ్చాపచ్చాగా రుబ్బుకుంటేనే బాగుంటుంది. ఏదైనా కానీ రోటి పచ్చడి మీదకి కానీ రోట్లో రుబ్బిన దాని మీదకి కానీ మిక్సీకి వేసినది ఏది టేస్ట్ రాదు. నేను మ్యాక్సిమం అయితే రోట్లో నుంచి రుబ్బుకోవడానికే ట్రై చేస్తాను. ఇప్పుడు తరిగిన ఆనియన్స్ ఒక కప్పు వేసుకోవాలి.
సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర నీట్గా కడిగేసి సన్నగా తురిమి పెట్టుకున్నాను. ఇది కూడా చాలా లేతగా ఫ్రెష్గా వస్తుంది మార్కెట్లో. హాఫ్ బంచ్ వరకు తీసుకున్నాను. కరివేపాకు కట్ చేసుకోకుండా ఇలా చేతితో నలిపి వేసుకుంటే అందులో ఉన్న ఫ్లేవర్ అంతా బయటకు వస్తుంది. బెనిఫిట్స్ కూడా బాగుంటుంది కరివేపాకు హెయిర్కి, ఫేస్కి, స్కిన్కి చాలా బెనిఫిట్స్ ఉంటుంది. ఇప్పుడు తెల్ల నువ్వులు, జీలకర్ర, పెరుగు ఒక స్పూను, సాల్ట్ రుచికి సరిపడా వేసుకొని అన్నీ చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ చేతితోటి మొత్తం ఈ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసాం కదా, పెరుగు వేసాం కదా, వాటర్ ఊరుతుంది ఇప్పుడే. దానివల్ల పిండి కలుపుకునేటప్పుడు ఎంత పిండి పడుతుంది అనేది ఎగ్జాక్ట్గా తెలుస్తుంది మనకి. ఇప్పుడు కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోవాలి. చాలా మంచి కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్కి, నైట్ డిన్నర్కి ఇది కానీ ప్రిఫర్ చేస్తే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు, ఫ్యాట్ బర్న్ అవుతుంది. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత జొన్న పిండిని చూసుకొని కలుపుకోవాలి. ఒకటేసారి ఒక కప్ మొత్తం వేసుకోవద్దు, ఒక్కొక్కసారి లూజ్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి గట్టిగా అవ్వచ్చు పిండి. ఇప్పుడు నేను కొంచెం గోధుమ పిండిని ఎందుకు తీసుకున్నానంటే, ఎప్పుడైనా మిల్లెట్స్తో ఏ రెసిపీస్ చేసినా కానీ కొంచెం పిండికి బైండింగ్ తక్కువ ఉంటుంది. జొన్నలు కానీ, సజ్జలు కానీ, రాగులు కానీ అంత సాఫ్ట్గా రోటీస్ రాదు. దాన్ని పిండి బైండింగ్ కోసం మాత్రమే గోధుమ పిండిని యూజ్ చేస్తున్నాము. ఎప్పుడైనా కానీ వెయిట్ లాస్ అవ్వాలి, ఫ్యాట్ బర్న్ అవ్వాలి, హెల్త్ డైట్ పాటించినప్పుడు మాత్రము మైదాని కంప్లీట్గా తీసుకోకపోవడమే మంచిది. కొంతమంది ఏం చేస్తారంటే మిల్లెట్స్కి ఒక స్పూను, 2 స్పూన్స్ మైదా వేసుకుంటారు, కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనము కంప్లీట్గా వెయిట్ లాస్ కోసమే ప్రయారిటీ ఇస్తున్నాం కాబట్టి గోధుమ పిండిని కలుపుకుంటే సరిపోతుంది. పిండి కొద్దిగా లూజ్ అయినప్పుడు చూసుకొని మళ్ళీ ఇంకొంచెం గోధుమ పిండి, కొద్దిగా జొన్న పిండి కలుపుకుంటే ఇంకా గట్టిపడుతుంది బ్యాటరు. పిండి కలుపుకోవడం చక్కగా అయిపోయింది, చాలా సాఫ్ట్గా కలిసిపోయింది. వాటర్ ఒక్క చుక్క కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, కొంచెం రఫ్ టెక్చర్ ఉంటుంది, కానీ మనము రొట్టెలు వత్తుకున్నప్పుడు చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని చేతికి తీసుకొని చపాతీ పిండిలో లాస్ట్లో కలుపుతాం కదా, సేమ్ అలాగే కలుపుకోవాలి. పిండి మనకు చేతికి అంటుకోకుండా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. పిండి కలుపుకోవడం చక్కగా పూర్తయిపోయింది. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని ఒక బత్తాయి సైజులో తీసుకొని బాల్స్ లాగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఒక్కొక్క పరాటాకి ఒక్కొక్క బత్తాయి సైజు పిండి ఉంటే సరిపోతుంది. అప్పుడు కొంచెం థిక్గా వస్తుంది పరాటా, కొంచెం పెద్దగా సైజు కూడా వస్తుంది.
నేను ఇక్కడ పాలిథిన్ కవర్ తీసుకొని దాని మీదనే ప్రెస్ చేసుకుంటున్నాను పరాటాస్. పాలిథిన్ కవర్ ఎప్పుడైనా కానీ కొద్దిగా మందంగా ఉన్నదే తీసుకోవాలి, లేదంటే ఓన్లీ పిండి మీద అయినా ఒత్తుకోవచ్చు, పీట మీద డైరెక్ట్ పిండి వేసి. అలా కాకుండా కవర్ మీద ఒత్తుకుంటే ఏంటంటే రోటీస్కి ఆ పొడి పిండి అనేది కంప్లీట్గా పడుతుంది. పరాటాస్ ఎప్పుడైనా కానీ ఓన్లీ చేతితోనే ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు మన చేతికి ఎంత బరువేసి ప్రెస్ చేస్తున్నాం అనేది మనకు ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. పరాటాస్ బ్రేక్ అవ్వకుండా ఉండడానికి ఇది మంచి యూజ్ అవుతుందన్నమాట. పరాటాస్ ప్రెస్ చేసుకోవడానికి పెద్దగా టైం ఏం పట్టదు. బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. 2 to 3 మినిట్స్లో ఈజీగా సింపుల్గా ప్రెస్ చేసుకోవచ్చు. చపాతీ కంటే కొద్దిగా మందంగా ఉంటే సరిపోతుంది. ఈవెన్ బిగినర్స్ అయినా కానీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళకైతే ఇంకా ఈజీగా వస్తుంది, వాళ్ళకి కొంచెం మందంగా చేయడం అలవాటు ఉంటుంది కాబట్టి ఈ పరాటాస్ చేసుకోవడం చాలా సింపుల్. ఎవరైనా కానీ వెయిట్ లాస్ అవ్వాలి, ఫ్యాట్ బర్న్ చేసుకోవాలి, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచి రెసిపీ. డయాబెటిక్ వాళ్ళకి బెస్ట్ రెసిపీ ఇది. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో పరాటా, మనకు ఎక్కడ బ్రేక్ కూడా అవ్వలేదు. నేను స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ ఆల్రెడీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రెస్ చేసి పెట్టుకున్న పరాటాని ప్యాన్ మీద వేసుకోవాలి. 2 to 3 minutes దీన్ని హై ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని పరాటా రోస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ ఓన్లీ మీకు చూపించడం కోసమే యూజ్ చేస్తున్నాను, కానీ నేను నార్మల్గా చేసుకున్నప్పుడు ఆయిల్ అస్సలు యూజ్ చేయను, డైరెక్ట్ అలాగే ప్లెయిన్గా తినేస్తాను అనమాట. పిల్లలైనా కానీ ఇంట్లో అందరూ అలాగే తినేస్తాము. ఆయిల్ రోటీస్, ఆయిల్ పరాటాస్ అస్సలు ప్రిఫర్ చేయను. చూడండి ఎంత చక్కగా రోస్ట్ అయిపోయిందో, 4 సైడ్స్ ఈవెన్గా చక్కగా కుక్ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు ఆయిల్ లేకుండా నేను కొన్ని రోస్ట్ చేశాను, చూడండి డిఫరెన్స్ తెలుస్తుంది. ఇప్పుడు పరాటాస్ చేయడం అన్నీ పూర్తయిపోయాయి. రైతాతో కానీ, పనీర్ కర్రీతో కానీ, నార్మల్ కర్రీస్తో కానీ, అసలు కర్రీ లేకుండా అయినా చక్కగా హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను ఇన్ కేసు నైట్ చేసినా కూడా మార్నింగ్ ఉంచుకుంటాను 2 to 3 parathas. Morning టిఫిన్కి అయిపోతుంది, అప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఖచ్చితంగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. ఈజీ రెసిపీ, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా healthy. Thank you for watching. చాలామంది ఫ్రెండ్స్కి షార్ట్స్ వీడియోస్ రావట్లేదని చెప్పారు. వాళ్ళు బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thank you.